హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. జూన్ నెలకు సంబంధించిన పెన్షన్ల పంపిణీ కోసం ఎదురు చూస్తున్న లబ్ధిదారులకు ఏపీ ప్రభుత్వం ఒక షాకింగ్ న్యూస్ అయితే విడుదల చేయడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా పెన్షన్దారులకు సంబంధించిన బ్యాంక్ ఖాతాలు అయితే ఏపీ ప్రభుత్వం అయితే జమ చేయలేదు. ఇక్కడ టైం కనుక చూసుకున్నట్లయితే ఉదయం 10:25 వరకు ఈ యొక్క పేమెంట్ అనేది ఎవరికైతే విడుదల చేయలేదు. ఎందుకు విడుదల చేయలేదు, అలాగే ఎవరైనా సరే బ్యాంకుకు వెళ్ళి డబ్బులు తీసుకోవాలనుకున్నట్లయితే మాత్రం ఈ వీడియోలో మీరు చివరి వరకు చూడండి, అప్పుడు మీకు ఒక క్లారిటీ అయితే రావడం జరుగుతుంది. పెన్షన్ డబ్బులు వేశారని ఎగేసుకుని మాత్రం ఎవరైతే వెళ్ళొద్దు, తప్పనిసరిగా నేను చెప్పిన ఈ యొక్క వీడియో మాత్రం తప్పనిసరిగా చివరి వరకు అయితే చూడండి. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఏపీ ప్రభుత్వం ఆల్ పెన్షన్ కి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది కంటే 65,30,833 మందికి సంబంధించిన పేమెంట్ అనేది విడుదల చేస్తున్నట్లు ఏపీ ప్రభుత్వం తెలియజేయగా, ఎవరికైతే డోర్ టు డోర్ అంటే ఇంటి వద్దకే వెళ్లి పంపిణీ చేసే పెన్షన్ కనుక చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు శ్రీకాకుళంలో 62%, ఈస్ట్ గోదావరిలో 56%, ఇలా టోటల్ గా కనుక చూసుకున్నట్లయితే ఇంటి వద్దకే పంపిణీ చేసే పెన్షన్ మాత్రం పంపిణీ అయితే చేయడం జరిగింది. ఒక్క అల్లూరి సీతారామరాజు జిల్లాలో మాత్రం 9% సంబంధించిన పెన్షన్ అయితే పంపిణీ చేయగా, ఇంటి వద్దకే పంపిణీ చేసే పెన్షన్ మాత్రం ఈ రోజు ఉదయం 6 గంటల నుంచే లబ్ధిదారుల యొక్క ఇళ్లకైతే వెళ్లి పంపిణీ చేస్తున్నారు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఉష్ణోగ్రతలు భారీగా నమోదవుతున్న నేపథ్యంలో అధికారులు ఉదయం ఈ యొక్క పెన్షన్ పంపిణీ చేయాలని అయితే నిర్ణయించుకోగా ఉదయం 6 గంటల నుంచి ఇంటి వద్దకు వెళ్లి పెన్షన్ అయితే పంపిణీ చేస్తున్నారు. ఇక్కడ డీబీటీ పద్ధతి కనుక చూసుకున్నట్లయితే అంటే బ్యాంక్ అకౌంట్ కు జమ చేసే పెన్షన్ కనుక చూసుకున్నట్లయితే ఉదయం 10:25 వరకు ఎటువంటి పేమెంట్ అనేది లబ్ధిదారులకు అయితే విడుదల చేయలేదు. బ్యాంకులు ఓపెన్ చేసిన వెంటనే పేమెంట్ విడుదల చేస్తామని ఏపీ ప్రభుత్వం తెలియజేసిన ఇప్పటివరకు లబ్ధిదారులకు సంబంధించి ఒక్క రూపాయి కూడా విడుదల చేయలేదు. అంటే ఇది డైరెక్ట్ గా మనకు ఏపీ ప్రభుత్వానికి సంబంధించిన ఎస్ఎస్ పెన్షన్ కి సంబంధించిన వెబ్సైట్ లోనే ఒక్క రూపాయి కూడా ఎవరికి విడుదల చేయలేదని దీనికి సంబంధించిన అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ రోజు బ్యాంకులు మధ్యాహ్నం వరకే ఉంటాయి కాబట్టి, అంటే శనివారం మనకు బ్యాంకులన్నీ మధ్యాహ్నం వరకే పనిచేస్తాయి కాబట్టి మధ్యాహ్నం వరకు ఈ యొక్క పేమెంట్ కనుక రాకపోయినట్లయితే మాత్రం ఎవరు మాత్రం రానున్న 2 రోజుల పాటు మీకు పెన్షన్ అమౌంట్ తీసుకునే అవకాశం అయితే చాలా తక్కువగా ఉంటుంది. ఎందుకంటే రేపటి రోజున ఆదివారం కాబట్టి మీకు ఈ రోజు సాయంత్రం లేదా రేపు పెన్షన్ అమౌంట్ అనేది విడుదల చేసినా కూడా మీరు సోమవారం నుంచి పెన్షన్ అమౌంట్ మీరైతే బ్యాంకులకు వెళ్ళి తీసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ పెన్షన్ అమౌంట్ అనేది ఈ రోజు మధ్యాహ్నం తర్వాత కానీ లేదా ఈ రోజు సాయంత్రం కానీ లేదా రేపటి రోజున అంటే ఆదివారం రోజున పెన్షన్ అమౌంట్ అనేది విడుదల చేసినట్లయితే మాత్రం మీరు ప్రత్యామ్నాయ మార్గాల ద్వారా పెన్షన్ అమౌంట్ మీరైతే తీసుకోండి. అంటే ఏటీఎం కార్డుల ద్వారా కావచ్చు, లేదా చిన్న తరహా ఫైనాన్స్ కంపెనీలు ఏదైనా సరే ఉన్నట్లయితే మీరు బయోమెట్రిక్ అనేది వేసి పెన్షన్ అమౌంట్ మీరైతే తీసుకోవచ్చు. ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ ప్రకారం ఈ రోజున పెన్షన్ అమౌంట్ అనేది వాయిదా పడే అవకాశం ఉన్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఇప్పటివరకు రాష్ట్ర వ్యాప్తంగా ఒక్క రూపాయి కూడా పెన్షన్ అమౌంట్ అనేది లబ్ధిదారుల యొక్క బ్యాంక్ ఖాతాకి అయితే జమ కాలేదు. ఇది చూసుకున్నట్లయితే నేను మరొకసారి అయితే రిఫ్రెష్ చేస్తున్నాను. డైరెక్ట్ గా మనకు ఈ యొక్క పెన్షన్ కి సంబంధించిన వెబ్సైట్ లోనే ఒక్క రూపాయి కూడా విడుదల కాలేనట్లు ఇక్కడ దీనికి సంబంధించిన అన్ని జీరోలు అయితే చూపిస్తున్నాయి. అన్ని జిల్లాల్లో ఈ యొక్క పేమెంట్ అనేది అంటే దాదాపుగా 47,74,733 మందికి సంబంధించి ఒక్క రూపాయి కూడా ఇంకా బ్యాంక్ అకౌంట్ లో వారికి అయితే జమ అనేది కాలేదు. దీనికి సంబంధించి ఈ రోజు మధ్యాహ్నం తర్వాత కానీ లేదా రేపటి రోజున పెన్షన్ అమౌంట్ విడుదల చేస్తారా లేకపోతే సోమవారం రోజున పెన్షన్ అమౌంట్ విడుదల చేస్తారా అనే దానికి సంబంధించి ప్రస్తుతానికి తాజా అప్డేట్ అయితే లేదు. ప్రస్తుతానికి మాత్రం ఈ రోజు ఉదయం 11:25 వరకు బ్యాంక్ అకౌంట్లకు ఒక్క రూపాయి కూడా జమ అనేది కాలేదు. ఎవరు ఆవేశపడి పెన్షన్ అమౌంట్ విడుదల చేసి ఉంటారని ఎవరు బ్యాంకులకైతే వెళ్ళొద్దు. ప్రస్తుతం ఉష్ణోగ్రతలు భారీగా నమోదవుతున్న నేపథ్యంలో మాత్రం రానున్న 3 రోజుల పాటు మీరైతే పెన్షన్ డబ్బులు తీసుకోకపోవడం మంచిది. ఒకవేళ వేసినా కూడా మీ యొక్క బ్యాంకులోనే ఉంటాయి, ఎక్కడికి వెళ్ళవు. ఈ నెలలో ఎప్పుడైనా మీరైతే ఈ యొక్క అమౌంట్ అనేది తీసుకోవచ్చు. దయచేసి ఈ యొక్క వీడియోను లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే viral Vasu YouTube channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.